ఇక రోహిణినైతే మాత్రం పద్దుకులు అతను ఫోన్ చేసి బెదిరిస్తూ ఉంటాడు. ఇక అతని మాటలకి విసిగిపోయిన రోహిణి అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నిజాన్ని నేను చేసుకోబోయేవాడికి చెప్తే చాలు, అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు, అందరి మెప్పుతో నాకు అంతకంటే అవసరం లేదు, నేను చేసుకోబోయేవాడు నన్ను మెచ్చి చేసుకుంటున్నాడు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నన్ను కాదనుకునే అంత సాహసం అయితే చేయడు, అందుకే నేను అతనికి నిజం చెప్పేయాలనుకుంటున్నాను అంటూ ఇక మనోజ్కి ఫోన్ చేస్తుంది. మనోజ్కి ఫోన్ చేసి అయితే మాత్రం ఇక నేను నీతో ఒక విషయం మాట్లాడాలి అంటుంది. అంటంతో ఏంటి మన ఫస్ట్ నైట్ గురించా, ఏంటి సిగ్గుపడుతున్నావా, కొంచెం దాచుకో ఫస్ట్ నైట్ దాకా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా అంటూ ఉంటే కాదు అది కాదు, నేను నీతోటి ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది రోహిణి. ఏంటి ఆ ముఖ్యమైన విషయం అని చెప్పేసి అంటంతో ఇక రోహిణి స్టార్ట్ చేస్తుంది. నాకు ఇంతకు ముందే పెళ్ళయింది, నా భర్త చనిపోయాడు, నాకు ఒక కొడుకు ఉన్నాడు అని చెప్పేసి నిజం చెప్పేస్తుంది. ఆ టైంలో ఇక మనోజ్ అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో విన్నట్టే ఉంటాడు, ఏంటి అన్నట్టే ఉంటుంది. కానీ ఫోన్ మాత్రం హలో హలో అని ఎంత మొత్తుకున్నా కూడా రోహిణి రిప్లై మాత్రం ఉండదు. ఇక అయిపోయింది అంతా అయిపోయింది అని చెప్పేసి అంటూ రోహిణి చేతులు ఎత్తేస్తుంది. ఏదైతే అది అవుతుంది, పెళ్లి మండపానికి అయితే రెడీ అయ్యి వెళ్ళి కూర్చుంటాను అంటూ రోహిణి పెళ్లి కూతురు గెటప్పుతో రెడీ అయిపోయి వెళ్ళి పెళ్లి మండపానికి బయలుదేరుతూ ఉంటుంది. అదే టైంలో మీనా వచ్చేసి రోహిణిని తీసుకువెళ్ళడానికి వస్తుంది. అలా రావడంతో ఏంటి ఈ పెళ్లి కూడా జరగటం, మీ ఇద్దరు భార్యాభర్తలకు ఇష్టం లేదా, ఎందుకు చేయి పెట్టొద్దంటే పద్ది ఊహలు వచ్చి పెళ్లి పనుల్లో జోక్యం చేసుకుంటూ ఉంటారు అంటూ ఉంటుంది అని అలా మీనాని అడపదడప అని చెప్పేసి ఎడాపెడా వాయించి పడేస్తుంది. అలా వాయించి పెట్టడంతో ఇక మీనా అయితే మాత్రం అక్కడి నుంచి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. అలా ఏడుస్తూ వెళ్ళిపోయిన తర్వాత ఇక మీనాక్షి వచ్చి అయితే మాత్రం ఏంటి వదిన పెళ్లి పనుల్లో చాలా చక్కగా పనిచేస్తున్న మీనాని పట్టుకొని ఎలా పడితే అలా మాట్లాడదాం, మీనా వెళ్ళి కనుక బాలుతో చెప్పింది అంటే ఇక మన పని అంతే, ఎందుకు నీకు అర్థం కావట్లేదు ఈ విషయం అని చెప్పేసి అడగడంతో ఏడ్చారు, ఇద్దరిని కలిపి బయటికి గెంటేస్తాను అని చెప్పేసి అంటుంది ప్రభావతి. ఆ టైంలో ఇక షీలా డార్లింగ్ అయితే వచ్చేసి ఏంటి మీనాని ఏమన్నావు అని చెప్పేసి అంటుంటే ఏంటి ఒకళ్ళు తప్పించుకొని వచ్చారా అంటే ఏంటి ఇంటికి ఉన్న కోడల్ని అట్లా మాట్లాడటం పద్ధతైన పని కాదు అంటే ఏదైతే అదైందండి, ఇది మాత్రం నా వల్ల కాదు, ఇంట్లో ఇలా రాండి అంటే ఇల్లంతా మాదే అంటూ అల్లుకుపోయే రకాలు వీళ్ళు అని చెప్పేసి అంటూ ప్రభావతి అయితే మాత్రం మీనా వాళ్ళ మీద విరుచుకుపడుతుంది. ఇక షీలా డార్లింగ్ కూడా ఏమీ మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదే టైంలో ఇక రోహిణి పెళ్లి మండపానికి వెళ్తూ ఉంటే మనోజ్ ఎదురవుతాడు. ఎదురవటంతో ఏంటి అంటే ఇక నేను వెళ్ళిపోతున్నా అంటుంది. ఏంటి ఏమైంది అని చెప్పేసి అంటాడు మనోజ్. ఫోన్లో చెప్పిందంతా వినలేదా అంటే నేను ఒక్క మాట కూడా వినలేదు అని చెప్పేసి అంటాడు మనోజ్. ఎందుకు వినలేదు అని చెప్పేసి అంటే వాళ్ళ నాన్న వచ్చి తన పక్కన నిల్చున్న సంగతి మొత్తం కూడా మనోజ్ పోసుకొచ్చినట్టు చెప్తాడు. ఫోన్ తను వాళ్ళ నాన్న లాగేసుకున్నట్టుగా మొదటి పెళ్ళి కూడా ఇలాగనే ఫోన్లు మాట్లాడుకుంటూ పెళ్ళిలోంచి వెళ్ళిపోయావు, ఇక పెళ్ళి అయిపోయిన దాకా నీకు ఫోన్ ఇచ్చేది లేదు అంటూ ఇక మనోజ్ వాళ్ళ నాన్నగారు అయితే మాత్రం ఫోన్ లాక్కొని వెళ్ళిపోయాడు అన్న సంగతి రోహిణికి చెప్తాడు మనోజ్. అయితే ఇప్పుడన్నా నిజం చెప్తాను, ఇలా నీతో మాట్లాడాలి అంటే రోహిణి స్నేహితులు అయితే మాత్రం రోహిణిని పక్కకు తీసుకెళ్ళి ఇదంతా నీ మంచిగా జరిగింది, ఈ పెళ్లి జరగాలని ఉంది కాబట్టి వాళ్ళ నాన్న వచ్చి ఫోన్ లాక్కొని వెళ్ళిపోయాడు, నీ మంచి కోసమే మనోజ్, నువ్వు చెప్పిన నిజాలు ఏమీ వినలేదు, అర్థం చేసుకో, పెళ్ళైన తర్వాత ఎలా కావాలంటే అలా జరుగుతుంది, నువ్వు మాత్రం ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నిజాలు చెప్పవద్దు, వెళ్ళి పెళ్లి మండపంలో కూర్చో అని చెప్పేసి అంటూ ఉంటుంది రోహిణి వాళ్ళ ఫ్రెండ్ అయితే. సరే అయితే తను మళ్ళీ ఫోన్ చేస్తాడేమంటే తను ఇక చెయ్యడు, తను చేసేవాడైతే ఎప్పుడూ చేసేవాడు అని చెప్పేసి అంటూ ఇక తనని బలవంతంగా పెళ్ళికైతే ఒప్పించేస్తుంది రోహిణి వాళ్ళ ఫ్రెండ్. అలా ఒప్పించేసిన తర్వాత ఈలోగా బాలు అయితే మాత్రం మీనాకి ఫోన్ చేస్తున్నాడు. ఏం చేస్తున్నావు పూలగంప అంటే ఏమీ చేయట్లేదు అని చెప్పేసి అంటుంది. అదేంటి ఏమీ చేయకపోవటం అని చెప్పి అంటుంటే పెళ్లి పనులు జరుగుతూ ఉన్నాయి చూస్తూ ఉన్నాను అని చెప్పేసి అంటుంది. ఇక బాడీకి ఎక్కడానికి రోహిణిని ఎవరైతే బెదిరిస్తాడో అతను ఏకంగా బాలు కారే వాడికి మాట్లాడుకొని హోటల్కి బయలుదేరుతూ ఇక ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఎలాగైనా సరే నన్ను ఎక్కడైతే అవమానించిందో అక్కడే దానికి బుద్ధి చెప్పాలి, అక్కడే దాన్ని నేను సొంతం చేసుకోవాలి అని చెప్పేసి అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక రోహిణికి నెగిటివ్గా ఉన్న వ్యక్తి అయితే మాత్రం ఆ మాటలన్నీ విన్న బాలు ఏకంగా ఒక్కసారిగా విరుచుకుపడతారు. ఏంట్రా ఇందాక నేను చూస్తున్నాను, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అంటూ ఎడాపెడగా కొడుతూ ఉంటాడు. అలా కొడుతూ ఉంటే హలో మిస్టర్, అసలు ఎవరు మీరు, ఎందుకు నన్ను కొడుతున్నారు, ముందు ఆ విషయం చెప్పి కొట్టండి అని చెప్పేసి అంటూ ఉంటాడు అతను. అక్బర్కు ఒకసారి వింత ఆలోచన వస్తుంది. వెంటనే మన దర్బారులోని వారు ఎవరైనా సరే అబద్ధం చెప్పి అది అసత్యమని నాతో చెప్పించాలి, అలా చేస్తే కనుక నేను 100 బంగారు నాణేలు ఆ వ్యక్తికి బహుమతిగా ఇస్తాను, 10 రోజుల వ్యవధి అని చెప్పాడు. అది వినగానే సభలోని వారు ప్రతిరోజు నోటికి వచ్చిన అబద్ధాలను చెప్పి చక్రవర్తితో అవి అసత్యాలే అని నమ్మించడానికి ప్రయత్నించారు. ప్రభు, మా ఊళ్ళో గుర్రం ఎగురుతుంది తెలుసా అన్నాడు ఓ కవి. ఇందులో అబద్ధం ఏముంది? పూర్వం రెక్కల గుర్రాలు ఉండేవట, అవి ఎంచక్కా ఎగిరేవట. ఈ విషయం నాకు చిన్నప్పుడు మా తాత చెబితే విన్నా అన్నాడు అక్బర్. ప్రభు, గాడిద గుడ్డు నిజంగా ఉంది తెలుసా అన్నాడు మరో సభికుడు. ఎందుకుండదు, తప్పకుండా ఉంటుంది. కోడి పెట్టకు గాడిద అని పేరు పెడితే అది పెట్టే గుడ్డు గాడిద గుడ్డే అవుతుంది మరి అన్నాడు చక్రవర్తి. ఇలా ఎవరు ఏం చెప్పినా తన వింత వాదనతో అక్బర్ వారిని నెగ్గనిచ్చేవాడు కాదు. చూస్తుండగానే 9 రోజులు గడిచిపోయాయి. 10వ రోజు సభ ప్రారంభమైంది. ఆఖరి రోజు కూడా ఎవరూ గెలవలేకపోయారు. అక్బర్ చివరిగా బీర్బల్ను చూస్తూ, ఏం బీర్బల్, నువ్వు ప్రయత్నించకుండా అలా మౌనంగా ఉండిపోయావేంటి? పందెంలో ఓడిపోతానని భయమా అన్నాడు. పందెం సంగతి తర్వాత జహాపన, మీరు ఇంతమంది ముందు మాట తప్పుతారేమో అని మధ్యలోనే ఆగిపోయాడు.
బీర్బల్. నేను మాట తప్పకుండా పోవడం ఏంటి అన్నాడు అక్బర్. అదే ప్రభు, నా పాండిత్యానికి మెచ్చి మీ ఖజానాలో ఉన్న సొత్తంతా నాకు రాసిచ్చారు కదా, దాన్ని తరలించడానికి ఏర్పాట్లు చేస్తే ఆ సంపద తీసుకొని వెళ్ళిపోతా అన్నాడు బీర్బల్. ఖజానా మొత్తం నీకు రాసిచ్చానా? మతి ఉండే మాట్లాడుతున్నావా? నువ్వు చెబుతున్నది పచ్చి అబద్ధం అన్నాడు అక్బర్. అవును, అయితే 100 బంగారు నాణేలు ఇప్పించండి, నేను ఇంటికి వెళ్ళి అన్నాడు బీర్బల్. ఏం 100 బంగారు నాణేలు అన్నాడు అక్బర్ కోపంగా. అదే జహాపన, పందెంలో గెలిస్తే ఇస్తామన్నారా కదా అన్నాడు బీర్బల్. అక్బర్ వెంటనే నాలుక కరుచుకున్నాడు. అప్పటికి కానీ అర్థం కాలేదు తనను బీర్బల్ పందెంలో ఓడించాడు అని. అన్నమాట ప్రకారం అక్బర్ బీర్బల్కు 100 బంగారు నాణేలు బహుమతిగా ఇచ్చి సత్కరించాడు. అందుకేనేమో వెనక పెద్దలు అంటూ ఉంటారు, తెలివి ఎవడబ్బా మొగుడు సొమ్ము కాదు అని. తల తన్నేవాడుంటే తాడి చెట్టు తల తన్నేవాడు ఉంటాడంట. అలాగనే ఎంత తెలివైన వాడైనా సరే ఎక్కడో ఒకచోట బోల్తా పడక తప్పదు. కానీ అన్నిట్లోకి మనమే తెలివి కలవాళ్ళం అనుకున్న అతను అంతకంటే తెలివి తక్కువవాడు దేశంలో మరొకటి లేడని ఈ కథతో నిరూపణ అయిపోయింది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.